నా హుజురాబాద్ నియోజకవర్గంలో, నా హుజురాబాద్ పట్టణంలో ఉన్న మా విలేకరుల మిత్రులకి మీరు ప్లాట్లు ఇచ్చిన ప్లాట్లని మీరు ఆపుతా ఉన్నారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మీ కాంగ్రెస్ పార్టీ మార్కెట్ చైర్మన్తో కోర్టుల కేసు వేయించి కష్టపడే మా విలేకరులకి మేము పూర్తిగా మీ ద్వారా మళ్ళా యావత్ ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాను. వాళ్ళకి తెలియకపోవచ్చు. ఓడేమో ఎస్సార్ఎస్పి ల్యాండ్ అంటుండు, అది ఎస్సార్ఎస్పి ల్యాండ్ కాదు. ఎస్సార్ఎస్పి ల్యాండ్ నుంచి గవర్నమెంట్కి ల్యాండ్ టేక్ ఓవర్ చేసినాం. ఆ ప్రొసీడింగ్స్ అయిపోయినాయి. అది అయిపోయిన తర్వాత కలెక్టర్ ద్వారానే, కలెక్టర్ అప్రూవల్తోని, ఆర్డీఓ అప్రూవల్తోని, ఎంఆర్ఓ అప్రూవల్తోని ఆ ప్లాట్స్ మా విలేకరు మిత్రులకి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ ప్లాట్స్ని మీరు ఆపుతా ఉన్నారు, మీరు వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు, నిరంతరం కష్టపడే విలేకరులకి మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఖచ్చితంగా మీకు చెప్తా ఉన్నాను, మీరు తీవ్రమైన పరిణామాలు ఈ ప్రభుత్వం ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, ప్రతి విలేకరులకి ఎట్లయితే మేము ప్లాట్లు ఇచ్చినామో మళ్ళా మీకోసం పోరాడతాం. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీకు కూడా మళ్ళీ ప్లాట్లు వచ్చేటట్టు చూసే బాధ్యత కూడా ఇక బాధ్యత కలగ శాసనసభ్యునిగా మీ పక్షాన కూడా నేను నిలబడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను.